Banjara Hills లో పట్టుబడిన పాకిస్తానీ యువకుడు ఫహద్ను పోలీసులు రిమాండ్కు తరలించారు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. భారత పౌరసత్వం ఎలా పొందాడనే వివరాల్ని అధికారులు సేకరిస్తున్నారు. అంతేకాకుండా ఫహద్ కుటుంబ సభ్యుల వివరాల్ని సైతం సేకరిస్తున్నారు. మరోవైపు ఎంతమందిని ప్రేమ పేరుతో మోసం చేశాడనే వివరాలపై కూడా కూపీ లాగుతున్నారు. బంజారాహిల్స్ లో పట్టుబడిన పాకిస్తానీ యువకుడు ఫహాద్ ని పోలీసులు రిమాండ్కు తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
Right, thank you. ఇప్పటికే ఈ బంజారా హిల్స్ లోని ఏదైతే ఆ కేసు నడుస్తుందో, ఈ యొక్క పాకిస్తాన్ యువకుడు లవ్ జిహాద్ పేరుతోటి తెలుగు అమ్మాయిని మోసం చేయడం, దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను సేకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ ను విధించినట్లుగా కూడా తెలుస్తుంది. అతన్ని ఇప్పటికే ఈ యొక్క చంచల్గూడ జైలుకి అయితే తరలించడం జరిగింది. అతను అసలు భారత పౌరసత్వం ఉందా లేదా, అతని పౌర ఏదైతే ఈ భారతదేశంలో ఉండడానికి అర్హత ఉందా లేదా అనే విషయాలపైన కూడా ఇప్పటికే అధికారులు ఆరా తీస్తున్నట్లుగా, అతనికి సంబంధించిన బంధుమిత్రులు ఇంకెవరైనా ఈ యొక్క దేశంలో ఉన్నారా, వారికి కనీసం వారైనా ఈ యొక్క భారతీయులా కాదా అనే విషయం పైన కూడా ఆరా తీస్తున్నట్లుగానే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు అతను ఇంకా ఏ ఏ యువతులతోటి సంబంధాలు పెట్టుకున్నారు, ఎవరెవరికి సంబంధించి వారిని మతం మార్చాడు అనే కోణంలో కూడా ఇప్పటికే ఆరా తీస్తున్నారు. ఇతనికి సంబంధించిన పూర్తి స్థాయి డీటెయిల్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. వీరికి సంబంధించిన ముఠా ఏమైనా ఇక్కడ ఉందా అనే కోణంలో కూడా ఇప్పటికే అధికారులు దర్యాప్తు అనేది కొనసాగిస్తున్నారు. వారి దర్యాప్తులో మరిన్ని వివరాలు తెలిసే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ పూర్తి స్థాయిలో ఈ కేసు ఏదైతే ఉందో అది లవ్ జిహాద్ కు సంబంధించి ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనైనా ఇతర రాష్ట్రాల్లో కూడా వీళ్ళకి ఏమైనా ఏజెన్సీస్ ఉన్నాయా అనే విషయంలో కూడా ఇప్పటికే ఆ ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ అయింది. పూర్తి వివరాలను కూడా త్వరలోనే బయట పెడతామంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది.
Right, thank you Likhitha.